Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా మా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. డైరెక్ట్ ఓనర్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వీడియో తీస్తున్నాను, అందుకని గట్టిగా అయితే మాట్లాడడం లేదు, స్లోగా అయితే మాట్లాడుతున్నాను. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Mahindra X U V five hundred W ten variant రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అయితే ఉందండి. స్టెప్ లీడర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి వెహికల్. ఒక మాటలు చెప్పాలంటే నెంబర్ ప్లేట్ నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేస్తే వెహికల్ ఏ విధంగా అయితే ఉంటుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి. Vehicle original vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. హెడ్లైట్ల మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. హెడ్లైట్ల మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. డేట్లతో సహా ఉన్నాయి. రెండు వేల పదిహేడు ఐదో నెల హెడ్లైట్స్ అయితే ఉన్నాయి. కానీ రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి అండి ఇది. చూసుకోవచ్చు. హెడ్లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. వెహికల్ది టైర్ పొజిషన్ చూసుకుంటే సిక్స్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. అలాగే వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. చాలా నీట్గా అవుతున్నాయండి వెహికల్. మీకు బండి ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. చూసుకోవచ్చండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూసాను. షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. వెహికల్ కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు. స్మార్ట్ సెన్సార్ కీ అయితే ఉంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది వేల ఏడు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. చూసుకోవచ్చండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా అవైలబుల్ అవుతుంది. సేఫ్ సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్లలో సీట్లలో మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది, చూసుకోవచ్చు.
Company fitted music system ఉంది.
Your X U V five hundred is running on reserve fuel.
sun roof కూడా అవైలబుల్గా అవుతుంది, చూసుకోవచ్చండి. sun roof కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది వెహికల్కి, చూసుకోవచ్చు. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఇంకా కవర్లు కూడా తీయలేదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. బ్యాక్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ కూడా. Mahindra X U V W ten variant అండి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదు. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. చాక్ చాక్లెట్ పైన ప్రతిదీ కూడా చూసుకోవచ్చు. ఇంకా సీట్లు కూడా చూసుకోవచ్చండి. ఎక్సలెంట్గా అవుతుంది వెహికల్. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్ చూసుకోండి. కంపెనీ యొక్క డిక్కీ యొక్క సీల్ అయితే ఉంది. డిక్కీ యొక్క సైజ్ కూడా పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్ వెహికల్ అండి. భయ్యా ऐसा पकड़ना, चार पांच फोटो भी खींचना. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra X U V five hundred W ten variant, రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ముప్పై తొమ్మిది వేలు ఒరిజినల్ రీడింగ్. నా దగ్గర రికార్డ్ కూడా ఉంది. నాకు ఫోన్ చేసి నేను రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్ది. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ కస్టమర్ ఇంటి దగ్గర అయితే వీడియో తీస్తున్నారండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉందండి. Vehicle original vehicle, non accidental vehicle.
ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.